హాయ్ అండి, ఏడడుగుల బంధం ముప్పై మూడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు మహేంద్ర. లోపలికి వచ్చిన మహీరా గుడ్ మార్నింగ్ సార్ అని అంది. గుడ్ మార్నింగ్ అంటూ తల తిప్పకుండా విష్ చేశాడు. అసలు వచ్చింది ఎవరో కూడా మహేంద్రకి లెక్క చేయనే లేదు. మహీరా ముందుకు వచ్చి అతని నుదుటిన కుంకుమ పెట్టి అతని చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసుకుంది. ఆమె చేసిన పనికి సీరియస్గా చూసి అంతలోనే షాక్ అవ్వాడు. ఎదురుగా ఉన్నది తన భార్య కదా అని. మహీరా, నువ్వు ఆఫీస్కి ప్రసాదం తిను అంటూ మహేంద్రకి ప్రసాదం తినిపించింది. తను తింది. హ్యాండ్ వాష్ చేసుకుని అతనికి కాఫీ కప్ ఇచ్చి, మహేంద్ర, ఏంటి మహీరా, ఈరోజు నాకు చాలా వర్క్ ఉంది, పైగా రెండు వారాలకి ఆఫీస్ రాలేదు కదా, అందుకే ఈవినింగ్ పాపని స్కూల్ దగ్గర నుంచి మీరు ఇంటికి తీసుకొస్తారా అని అడిగింది. ఆమె ఎందుకు ఆ మాటలందో మహేంద్ర గ్రహించలేకపోయాడు. తనకు నీరసంగా ఉంది కదా, అందుకే పాపని తీసుకురమ్మంది అని అనుకుని తీసుకొస్తాను అన్నట్టు తలూపేసరికి మహీరా ఇంక ఏం మాట్లాడలేదు. మౌనంగా తన క్యాబిన్కి వచ్చి కూర్చుంది. ఏమైందే, మీ ఆయనకి ప్రసాదం పెట్టావా అని అడిగింది స్వప్న. అంది ఆలోచిస్తూ. నువ్వు దేనికోసం ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసు మహీరా. నాకు వర్మ అంకుల్ మాటల్లో తప్పేమీ కనిపించడం లేదు. చెప్పాలి అంటే ఆయన కరెక్ట్గానే మాట్లాడాడు. నువ్వు మహేంద్ర సార్ ఇప్పటికైనా సంతోషంగా ఉంటే బాగుంటుంది. బంగారం కోసమైనా ఆలోచించవే, తనకి తండ్రి ప్రేమ కావాలి కదా అని స్వప్న చెప్పాల్సిందంతా చెప్పి తన వర్క్లో పడిపోయింది. మహీరా చాలాసేపు తనలో తానే ఆలోచించుకుని నిర్ణయానికి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంది. ఇక లంచ్ టైం కావడంతో మహీరా భోజనం మహీరా భోజనం చేద్దామా అని అడిగింది స్వప్న. లేదు స్వప్న, నువ్వు తిను, సార్కి పెట్టాక అప్పుడు తింటాను అని మహీరా అనగానే స్వప్న ఆశ్చర్యంగా చూసింది. మహీరా, నేను విన్నది నిజమేనా? అవును, ఇదే కదా కోరుకుంది అని ఎంతో ప్రేమగా మహీరాని హత్తుకుంది. స్వప్న, ఇది ఆఫీస్నే, అందరూ మనల్నే చూస్తున్నారు, చూస్తే చూడనివ్వు, ఇప్పుడు ఏమైంది అని అంటుంది స్వప్న. నీకు అసలే ఆకలి ఎక్కువ, ముందు భోజనం చెయ్యి, అలానే మూర్తి బాబాయ్కి కూడా బాక్స్ ఇవ్వు. నువ్వు వేరేగా చెప్పాలా, అందరికీ వంట చేసింది నువ్వే కదా, ఇస్తానని చెప్పి నువ్వు వెళ్ళు అని స్వప్న అనగానే మహీరా లంచ్ బాక్స్ తీసుకుని మహేంద్ర క్యాబిన్కి వెళ్ళింది. సేమ్ మార్నింగ్ చేసిన వర్క్నే ఇప్పుడు చేస్తున్నాడు అదే సీరియస్నెస్తో. సార్ భోజనం. నాకు ఆకలిగా లేదు మూర్తి అని అన్నాడు. సార్ భోజనం. మూర్తి సార్ భోజనం అంది. ఈసారి మహేంద్ర ఏం మాట్లాడలేదు. ఈసారి మహేంద్ర ఏం మాట్లాడలేదు. స్పృహలోకి వచ్చాడు కదా, ఆ గొంతు ఎవరిదో బాగా అర్థమైంది. ఆకలిగా లేదు మహీరా, తర్వాత తింటాను అని అన్నాడు. తినవా అని అడిగింది మహీరా. అంతే, మారుమాట మాట్లాడలేదు. హ్యాండ్ వాష్ చేసుకుని కూర్చున్నాడు. ఈలోపు టేబుల్పై నీట్గా క్లాత్ వేసి అతనికి ఫుడ్ సర్వ్ చేసింది. మహేంద్ర ఆశ్చర్యంగా చూశాడు. అన్నీ తనకి ఇష్టమైన వంటలు చేసి ఉంది. ఏంటి ఈరోజు కొత్తగా? కొత్తగా ఏముంది, టైంకి తినకపోతే నీ ఆరోగ్యం ఏం కావాలి అని మాట దాటేసింది. మహేంద్ర ఇంకా ఏం మాట్లాడలేదు, బుద్ధిగా భోజనం చేశాడు. కానీ అతనిలో వచ్చిన మార్పు చూసి ఆశ్చర్యపోయింది మహీరా. ఎప్పుడు తన ఎదురైన తన మాటలతో చేష్టలతో అల్లరి పెట్టే మహేంద్ర ఇప్పుడు అంతలా కమాండింగ్గా ఉండేసరికి ఇంతకు ముందులా చొరవగా ఉండాలంటేనే భయం వేస్తుంది మహీరాకి.
ఆమె పెట్టింది అంతా వద్దు అనకుండా తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతను తిన్న ప్లేట్లోనే మహీరా ఫుడ్ పెట్టుకుంది. అది చూసిన మహేంద్ర ఆశ్చర్యపోయాడు. నువ్వేంటి నా ప్లేట్లో తింటున్నావు? భర్త ప్లేట్లో భార్య తినాలి కదా అని మౌలి అనగానే మహేంద్ర షాక్గా చూశాడు. తను విన్నది నిజమా కాదా అనుకుని. మహీరా ఏమన్నావు అని అడిగాడు. లంచ్ టైం అయింది కదా, ఇంక వర్క్ చేసుకోండి, నేను భోజనం చేస్తాను అని కామ్గా తినడం మొదలుపెట్టింది. మహేంద్రకి అంతా అయోమయంగా ఉంది. మహీరా అని అన్నాడు మహేంద్ర మళ్ళీ. చాలా ఆకలిగా ఉందండి, భోజనం చేశాక నా వర్క్ పూర్తి చేయాలి, ఇంటికి వెళ్ళగానే పాపని చూసుకోవాలి కదా అని మహీరా అనగానే మహేంద్ర ఇంకేం మాట్లాడలేదు. భోజనం చేసి ఆ టేబుల్ అంతా నీట్గా సర్ది తన క్యాబిన్కి వెళ్ళింది మహీరా. మహేంద్ర ఇంకా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. నాలుగవుతుండగా మహీరా మళ్ళీ మహేంద్ర క్యాబిన్కి వచ్చి వర్క్లో ఏమన్నా డౌట్నా అని అనుకుని ఏం కావాలి మహీరా అని అడిగాడు. ఏం లేదు అంటూ తన చేతిలో ఉన్న కప్ అతని ఎదురుగా పెట్టి, సార్ మీరిచ్చిన వర్క్ కంప్లీట్ అయింది, ఇంక నేను ఇంటికి వెళ్తాను అయ్యింది. ఆఫీస్ టైం ఆరు గంటల వరకు కదా, నువ్వు నాలుగున్నరకి వెళ్ళిపోతానంటే ఎలా? కాసేపైనా ఆమెను చూసుకోవచ్చని అతని ఆశ. రేపటి నుంచి నేను నాలుగున్నరకే ఇంటికి వెళ్ళిపోతాను, ఇంట్లో చాలా పనులుంటాయి, పైగా పాపని చూసుకోవాలి కదా అని మహీరా అనగానే, మొన్ననే కదా జ్వరం తెచ్చుకుంది, ఇప్పుడు తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, తొందరగా పంపిస్తే మంచిది అనుకుని సరే వెళ్ళు అని అన్నాడు. మహీరా టైంకి మందులు వేసుకో, తినడం మర్చిపోకు అని అన్నాడు. సరే సార్ అని మహీరా బయటికి వెళ్ళగానే మహేంద్రలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నువ్వు పాప ఇంటికి ఎప్పుడు వస్తారు, అసలు మనం ఎప్పుడు కలిసి ఉంటామో అని అనుకుని మళ్ళీ తన వర్క్ మొదలుపెట్టాడు. నైటు ఏడవుతున్న మహేంద్ర సీరియస్గా వర్క్ చేసుకుంటుంటే ఇంతలో లోపలికి వచ్చాడు మూర్తి. సార్ టైం అయింది, ఇక వెళ్దామా అని అడిగాడు. ఇంకా టైం పడుతుంది మూర్తి, నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళు అని అన్నాడు. నాన్నగారు మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు సార్, వెళ్ళి ఏం చేయాలి మూర్తి, ఆయన ముఖం నేను, నా ముఖం ఆయనే కదా చూసుకోవాలి అని అన్నాడు మహేంద్ర. రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు సార్, అయినా ఇలా ఎంతసేపని వర్క్ చేస్తారు, మీ ఆరోగ్యం కోసం మీరు ఆలోచించాలి కదా, పదండి సార్ ఇంటికి వెళ్దాం అని మూర్తి పట్టుబట్టేసరికి మహేంద్ర ఇంకా ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటికి వచ్చాడు. స్టాఫ్ అందరూ వెళ్ళిపోవడంతో ఆఫీస్ అంతా ఖాళీగా ఉంది. అతని చూపు నేరుగా మహీరా క్యాబిన్ వైపు మళ్ళింది. ఈరోజు నువ్వు నాకు ఏదో చెప్పాలని చూసావు కదా, కానీ నాకు అర్థం కాలేదు మహీరా, నువ్వేం చెప్పావు అని అనుకుని మూర్తిని ఇంటి దగ్గరే డ్రాప్ చేసి మహేంద్ర కారు హైవే మీదుగా పోనిచ్చాడు. తొందరగా ఇంటికి వెళ్ళినా తెలియని ఒంటరితనం అతన్ని మరింతగా బాధపడుతుంది. చాలాసేపు కారు హైవే మీదే పోనిచ్చి ఇంటి బాట పట్టాడు మహేంద్ర. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన బంగారం ఆనందానికి అవధులు లేవు. తను వచ్చింది తన ఇంటికేనని, ఇకపై అమ్మా నాన్న అందరం కలిసి ఉంటామని తెలిసిన వర్మగారితో కాసేపు ఆడుకొని ఫ్రెష్ అవ్వింది. మౌలి రావటంతో బంగారానికి హోంవర్క్ చేయించి వర్మగారికి కాఫీ ఇచ్చి పని వాళ్ళందరికీ పని పురమాయించింది. మహేంద్ర రూమ్కి వచ్చింది. ఇంతకు ముందులా లేదు ఆ రూమ్. ఎందుకో మౌలికి ఆ రూమ్లో ఉండాలనిపించలేదు. మరొక రూమ్కి వచ్చి ఆ రూమ్ అంతా శుభ్రం చేయించి గోడలకి వాళ్ళ పెళ్లి ఫొటోస్ పెట్టించి రూమ్ అంతా చాలా అందంగా రూపురేఖలు మార్చేసింది. టైం చూసింది, ఏడవుతుంది. మూర్తికి ఫోన్ చేసి మహేంద్రని ఇంటికి తీసుకురమ్మని చెప్పింది.
ఇక కిచెన్ రూమ్లో వంట పూర్తి చేసుకుని ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చుంది. అప్పటికే టైం తొమ్మిది. బంగారం వర్మగారు ఇద్దరు భోజనం చేసి ఒక రూమ్లో కూర్చుని బంగారానికి కథలు చెప్తున్నారు. కారు పార్క్ చేసి లోపలికి వచ్చిన మహేంద్ర గుమ్మంలో తన కోసమే ఎదురు చూస్తున్న భార్యని చూడగానే షాక్ అవ్వాడు. లోపలికి రండి మహేంద్ర అని అంది. ఏం జరుగుతుందో మహేంద్రకి అర్థం కావడం లేదు. బొమ్మలా తలాడిస్తూ లోపలికి అడుగుపెట్టాడు. అతని చేతిలో ఉన్న బ్యాగ్, ఫోన్, వాలెట్ అన్నీ తీసుకుని గబగబా చేతికి వాటర్ ఇచ్చింది. మహిరా అని అన్నాడు. వాటర్ తాగి ఫ్రెష్ అవి రండి, అప్పుడు మీతో అన్ని విషయాలు మాట్లాడతాను. మన రూమ్ రైట్ సైడ్ ఉన్న ఫస్ట్ గది, అందులో ఫ్రెష్ అవ్వండి అని చెప్పింది. బుద్ధిగా తలాడించి వాటర్ తాగి మహీరా చెప్పిన రూమ్కి వచ్చి అక్కడ చూసి షాక్ అవ్వాడు మహేంద్ర. ఎంతో అందంగా ఉంది రూమ్. వాళ్ళిద్దరి ఫోటోలు, బంగారం ఫోటోలు రూమ్ అంతా చూశాక మహేంద్రకి విషయం అర్థమయ్యింది. బెడ్ మీద ఉన్న తన డ్రెస్, టవల్ చూసి తనలో తానే నవ్వుకొని ఫ్రెష్ అవ్వి కిందకి వచ్చాడు. నాన్న అంటూ మహేంద్ర కాళ్ళని చుట్టేసింది బంగారం. వసు, ఎప్పుడొచ్చారమ్మా నువ్వు? మేము ఎప్పుడో వచ్చాం నాన్న, మీరే లేటుగా వచ్చారు. నేను ఇప్పటి వరకు తాతయ్యతో ఆడుకున్నాను, నాకు బోలెడు కథలు చెప్పారు. అంతేకాదు నేను తాతయ్య భోజనం కూడా చేసేశాం, అమ్మ చేయలేదు అని గుక్క తిప్పుకోకుండా అన్ని విషయాలు చెప్పింది బంగారం. సోఫాలో కూర్చుని కూతురి మాటలు వింటూ ప్రశాంతంగా ఇంటిని చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి తన కోసం భోజనం సిద్ధం చేస్తున్న భార్యని చూడగానే మహేంద్ర కంట్లో చిరుతడి వచ్చింది. చాలా రోజుల తర్వాత అతని మనసుకి ఎక్కడా లేని ప్రశాంతత. బంగారం ఏంటమ్మా అని అంది. నాన్న ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారు కదా, భోజనం చేశాక నీతో అన్ని విషయాలు మాట్లాడతారు. నువ్వు ఈలోపు తాతయ్యకి మందులు ఇచ్చి ఇవిగో ఈ పాలు తీసుకెళ్ళివు అని మహీరా అనగానే అని ఆ బంగారం బుద్ధిగా తల్లి చెప్పినట్టు చేసింది. ఎంతసేపని అలా కూర్చుని నన్నే చూస్తారు, రండి మహేంద్ర భోజనం చేద్దురు అని వడ్డిస్తూ అంది. సైలెంట్గా వచ్చి ఆమె పెట్టింది తిన్నాడు. మహీరా కొసరి కొసరి వడ్డించింది. ఎందుకే ఇంత పెడుతున్నావు, నేను తినలేను మహీరా, ఒక్కరోజుకి లావేమైపోవు మహేంద్ర, తిను అంటూ లాస్ట్కి కర్డ్ కూడా వేసింది. అంతా తిని హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చున్నాడు మహేంద్ర. వెళ్ళి రెస్ట్ తీసుకో మహేంద్ర, ఇవన్నీ సర్దేసి వచ్చేస్తాను. పర్లేదు, నువ్వు భోజనం చేసే వరకు ఉంటాను అని మహేంద్ర ఆమెకి భోజనం వడ్డించాడు. తిను అని పెట్టాడు. ఇంత పెడితే నేనెలా తిన్ను? నేను తినలేదా, నువ్వు తిను అని అన్నాడు మహేంద్ర. రివెంజ్ నానే అంది. నువ్వేమనుకున్నా నాకు నష్టం లేదు అని చెప్పి ఆమె వద్దు అని చెప్తున్నా వినకుండా తనే భోజనం తినిపించాడు. చాలా రోజుల తర్వాత మహేంద్ర భోజనం తినిపించేసరికి వద్దు అనలేదు. అతను పెట్టిందంతా తినేసింది. ఇవన్నీ పనివాళ్లు చేస్తారు, నువ్వు లోపలికి రా మహీరా అని అన్నాడు. ఇప్పటి వరకు వాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసి అలసిపోయారు మహేంద్ర, వాళ్ళందరూ భోజనం చేసి ఇప్పుడే పడుకున్నారు. చిన్న పనే కదా, నేను పూర్తి చేసుకుని వస్తాను, నువ్వెళ్ళు అని అంది మహీరా. మహీరా అని ఆర్తిగా పిలిచాడు. ఏంటి మహేంద్ర, ఇది కలైతే కాదు కదా అని అడిగాడు మహేంద్ర. ఇది కలో నిజమో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.